కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి నెల రోజులు పూర్తవుతుంది. గెలిచిన ఎమ్మెల్యేలంతా కూడా నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం మనం మక్తల్ నియోజకవర్గంలో ఉన్నాం. మనతో పాటు మక్తల్ నుంచి గెలిచినటువంటి vakiti srihari ఎమ్మెల్యే ఉన్నారు. అన్న నమస్తే, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్కారం నమస్కారం మీ అందరికీ, మీ మీడియా బృందానికి అందరు కూడా, rtv కి అందరు కూడా నమస్కారం. చెప్పండి.
అన్న చెప్పండి, ఎట్లా ఉంది? నెల రోజులు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి మీరు ఎమ్మెల్యేగా పదవి స్వీకారం చే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా ప్రజల్లో వెళ్తున్నారుగా. మొదట మీరు గెలిచిన తర్వాత మొట్టమొదటిగా ఎటువంటి సమస్యను క్లియర్ చేయబోతున్నారు?
ముందుగా నాకు తెలిసినంత వరకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా చాలా రిలీఫ్గా ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, ఇక మాకు అన్నీ కూడా సమకూరుస్తారు, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతాయని నమ్మకంతో ఉన్నారు ప్రజలందరూ కూడా. వారి సంతోషాన్ని ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఎంత కష్టమైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఏదైతే ఆరు గ్యారంటీ స్కీమ్స్ ఎలక్షన్స్లో చెప్పిందో, నేను అనుకుంటున్నా భారతదేశ చరిత్ర మొత్తంలో కూడా అధికారం చేపట్టిన సీఎం ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేపట్టినటువంటి రోజు నలభై ఎనిమిది గంటల్లో ఆ ఆరు గ్యారంటీలు, రెండు గ్యారంటీ స్కీములు ఏ ఎలక్షన్స్ అది చెప్పినామో ప్రతి మహిళా సోదరిమణి కూడా బస్సులలో ఎక్కడ కూడా డబ్బులు పెట్టుకుని ఎక్కకుండా ఆధార్ కార్డు పెట్టుకుంటే బస్సు ఫ్రీగా ఎక్కొచ్చని మాట ఇచ్చాం. అదే మాట ప్రకారంగా ఈరోజు ప్రతి మహిళ, మా అక్క, మా చెల్లెలందరూ కూడా బస్సులో ఉచిత ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదే మాదిరిగా ప్రతి పేదోడు కూడా ఐదు లక్షల రూపాయల ఆరోగ్య స్కీమ్ ద్వారా ఏది లబ్ధి పొందాలనుకుంటున్నప్పుడు అంతకంటే మించిపోయినప్పుడు ఆయన కుటుంబం వీధిన పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఎలక్షన్లో చెప్పినాం ఖచ్చితంగా ప్రతి పేదోడు ఐదు లక్షలు కాదు పది లక్షల వరకు మేము కాంగ్రెస్ పార్టీ సాయం చేస్తుందని చెప్పినాం. ఆ జీవోని వెను వెంటనే నలభై ఎనిమిది గంటల్లో తీసుకొచ్చిన ఘనత యావత్ భారతదేశంలో మొదటి రాష్ట్రంగా మన తెలంగాణ ఉందన్న మాట తెలియజేస్తా ఉన్నా. సరే, ఎన్నో మంది ఎన్నో అవాకులు చవాకులు, లేదా ప్రభుత్వం వచ్చి ఇంకా ముప్పై రెండు రోజులు గడుస్తూ ఉంది. ఇప్పటికే మొన్న అసెంబ్లీ కూడా ఆ ఆనబట్టలేకపోతా ఉన్నారు, వీళ్ళు చేస్తూ ఉన్నారు కదా, వీళ్ళకి మంచి పేరు వస్తుందని చెప్పేసి. ప్రభుత్వం ప్రజల ఆశీర్వాదం వల్ల వచ్చింది, ప్రజల అవకాశం ఇవ్వడం వల్ల వచ్చింది. మేమంతా ప్రజల ఆశీర్వాదంలో ద్వారా గెలిచి ఇప్పుడిప్పుడు అసెంబ్లీలో కాలు పెట్టినాం. ఖచ్చితంగా కొత్త మంది యాభై ఏడు మంది కొత్త మంది ఎమ్మెల్యేని ప్రజలు ఆశీర్వాదం చేసిర్రు. మేమంతా కూడా మూకుమ్మడిగా ఒకటే మాట అంటా ఉన్నాం. మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ప్రతి వేదిక ద్వారా అంటా ఉన్నారు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎవరెవరికైతే అర్హులో వాళ్ళందరికీ పార్టీలకు అతీతంగా అయితే లబ్ధి చేకూర్చినారో ఈసారి కూడా పరిపూర్ణంగా పార్టీలకు అతీతంగా ఇప్పుడు గ్రామాలలో ఏదైతే కార్యక్రమాలు ఏవైతే ఇన్ఫర్మేషన్ తీసుకున్నామో ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ప్రతి పేదోడికి ఇల్లు వచ్చే కార్యక్రమం, ప్రతి ఇంట్లో ఒకరు కాదు ఇద్దరు కూడా అర్హులు ఉంటే అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, మిగతా స్కీమ్స్ అన్నీ కూడా పరిపూర్ణంగా ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని మరొకసారి రుజువు చేయబోతా ఉన్నాం. దీనికి అహర్నిశలు కఠోర శ్రమపడి ఈ ఊబిలో, అప్పుల ఊబిలో ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రం అయితే కూడా ఖచ్చితంగా సంక్షేమ పథకాలు పేదోనికి చేరే విధంగా కార్యక్రమం రూపొందించుకుంటూ ఉంది. ఖచ్చితంగా దాంట్లో భాగంగానే మొన్నటి వరకు కూడా ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు వరకు అయితే ఇన్ఫర్మేషన్ తీసుకున్నామో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్లో ఇప్పుడు అన్ని కూడా డాటా ఫీడ్ చేస్తూ ఉన్నారు. దాని ప్రకారం ఎంక్వైరీ జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్తారు, ప్రతి పేదోని తట్టుతారు. ఎక్కడ కూడా వీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే సంక్షేమ పథకం వస్తుందంటే అది అవాస్తవం. నూటికి నూరు శాతం గ్రామాలలో ఉన్న బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, ఇదొక్కటే కాకుండా అవసరం ఉన్న ప్రతి వ్యక్తికి కూడా లబ్ధి చేకూరే చేకూరే విధంగా ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రతి గడపకి చేర్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరొకసారి మాలాంటి వాడు మూడు నాలుగు సార్లు అవకాశం రాకపోయినా కూడా మొదటిసారి ఈసారి అవకాశం వచ్చి అది కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాల్ని ప్రతి బీదోనికి ఇచ్చేటువంటి కార్యక్రమం. గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రతి పేదోనికి పెన్షన్ ఇస్తూ ఉంటే వాని ముఖంలో ఆనందం చూసినాం. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికాడ పోయి రాసుకొని వస్తూ ఉన్నాం. రాసుకొని వస్తుంటే ప్రతి పేదోడు సంతోషంగా రిసీవ్ చేస్తూ ఉన్నాడు, సంతోషంగా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాడు. ఆ ఆదరించే క్రమంలో ఆ సంతోషాన్ని పరిపూర్ణంగా అట్లే ఉంచేటందుకు ఎంత కష్టమైన ప్రభుత్వం భరిస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వం ప్రతి పేదోనికి సంక్షేమ పథకం ఇస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
మక్తల్ నియోజకవర్గంలో vakiti srihari గెలుపు వెనకాల ఎటువంటి లక్ష్యాలు ఫలించాయంటే ఏం చెప్తారు? vakiti srihari బీసీ నాయకుడిని అనేటటువంటి బీసీ కార్డు ఇక్కడ అమలు చేయడం జరిగింది. బీసీ కార్డు పనిచేసిందా లేకపోతే కాంగ్రెస్ వేవ్ పనిచేసిందా?
నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టం పనిచేసింది. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టం, అది ఏది కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టం అది. ఈ నా గెలుపు నూటికి వెయ్యి శాతం కాంగ్రెస్ పార్టీ నిక్కాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తదే, ఆయనకి అంకితం చేస్తా ఉన్నా.
సో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు. అందుకే ప్రజలంతా కూడా కాంగ్రెస్కు ఓటేస్తారు, గెలిపిస్తారని మీరు ప్రచారంలో కూడా చెప్పారు. సో మార్పు మొదలైందా? ఎటువంటి మార్పు మొదలైంది మక్తల్ నియోజకవర్గం?
మీరే చూస్తూ ఉన్నారు, మక్తల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఏ ఇండ్లకైతే పరితపించిపోయినరో రెండు టర్ములు తొమ్మిది సంవత్సరాలు ఒక్కటంటే ఒక్కటి డబుల్ బెడ్రూమ్ మక్తల్ మొత్తం ఏడు మండలాలు మూడు మున్సిపాలిటీలు కాకుండా మక్తల్ హెడ్ క్వార్టర్లో కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి చూసారు. కాబట్టి ఈసారి మా మీద నమ్మకం పెట్టుకున్నారు. ప్రతి పేదోనికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు వస్తుందని నమ్మిస్తూ ఉన్నారు. నూటికి నూరు శాతం వాళ్ళ నమ్ముని వమ్ము చేయకుండా ప్రతి పేదోనికి విడతల వారీగా ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి కడపకు, ప్రతి పేదోనికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, రైతు బంధులో కూడా కొన్ని ఈక్వేషన్ చూస్తూ ఉన్నాం, ఏ విధంగా చేయాలి అదొక కార్యం చేస్తూ ఉన్నాం. నిన్న మొన్న మా కుటుంబ సోదరులందరూ కూడా ఈ గొర్రెల గతంలో డీడీలు కట్టినాం. ఆ డీడీల పరిస్థితి మరి ఎట్లా ఈ ఎనిమిది నెలలు నేనన్నా ఎనిమిది నెలలు గతంలో కట్టి ఉండొచ్చు, మేము వచ్చి ఒకటే నెల అవుతూ ఉంది. నూటి నూరు శాతం మీకు ప్రభుత్వం తీసుకున్న డిసిషన్ ప్రకారం మీ డీటెయిల్ మీకు వాపసు ఇవ్వటమా లేకుంటే గొర్రెలు ఇవ్వటం అనేది నిర్ణయం చేస్తాం. ఈ విధంగా ప్రతి పేదోని కడుపాకలు చూసిన పార్టీ ఆనాటికించి ఈనాటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీలో ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నందుకు ఇంకా నూటికి ఇంకా నిజమైన మాట చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే పార్టీని అంటిపెట్టుకొని, పార్టీనే సర్వం అనుకొని, పార్టీ కార్యక్రమాలు పార్టీనే ఒక ఆదరణ అనుకొని పనిచేసే నాలాంటి కాంగ్రెస్ పార్టీ చిన్న కార్యకర్తకు కూడా ఎమ్మెల్యే టికెట్ బీఫామ్ ఇచ్చి గెలిపించుకునే సత్తా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ అభయహస్తం దరఖాస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వ్యూహాలు మాత్రమే. ఇవేవి కూడా అమలుకు సాధ్యం కానటువంటి పథకాలంటూ ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు.
మాట్లాడినాయండి, వాళ్ళకి ఏం లేదు కదా, మాట్లాడడం తప్పించి వేరే ఇంకేం రాదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోసం చేయాలంటే ఇవి రెండు నెలలు చేసి బంద్ చేస్తామా? ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టినాం, ఈ రెండు నెలలు పార్లమెంట్ ఓటేసి ఇంకా బంద్ చేస్తామా బస్సుని? అట్లా కాదు కదా. మేము గతంలో నువ్వు ఇప్పుడేమో ఈ మాట అంటున్నావు, గెలవంగానే పన్నెండు రోజులకు పదిహేను రోజులకు అసెంబ్లీ నడిచినప్పుడు కే కే పెద్ద మనుషులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఏమంటున్నారు, ఎప్పుడు చేస్తారు, తొందర చేయండి, మీరు మాట ఇచ్చిండ్రు కదా ఎలక్షన్లో, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని అడిగేది వాళ్ళే. మేము చేస్తుంటే ఇది ఎలక్షన్ల కోసం చేస్తున్నారు అనేది వాళ్ళే. ఈ రెండింటిలో ఏది కరెక్టో మీరే నిర్ణయం చేయాలి.
సో ఫైనల్గా ఏం చెప్తారు? ముఖ్యమంత్రి సొంత జిల్లా mahabubnagar జిల్లా, సో సొంత జిల్లా కాబట్టి మక్తల్లో ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకొస్తారు, ఎటువంటి ఆలోచనలు మీ ముందు ఉన్నాయి, ఎటువంటి వ్యూహాలు మీ దగ్గర ఉన్నాయి?
అవును,
అంటే అనేక సమస్యలు ఉన్నాయి, సాగునీటి సమస్యలు కావచ్చు, అక్కడ రకరకాల సమస్యలు ఉన్నాయి కదా, మీరు ఎటువంటి వాటిపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు?
నూటికి నూరు శాతం వ్యవసాయానికి యోగ్యమైనటువంటి కొన్ని వందల వేల ఎకరాలు మక్తల్ నియోజకవర్గంలో ఉన్నాయి. మా అదృష్టం కొద్దీ మక్తల్ నియోజకవర్గం అదృష్టం ఏంటంటే నూట రెండు కిలోమీటర్లు కృష్ణానది పారుతూ ఉంది. మా దగ్గర మాగుందూరు కృష్ణ మండలం, మాగుందూరు మండలం, మక్తల్ మండలం కానీ, ఆత్మకూరు అమరచింత మండలాలు కానీ, some part of some part of Narva కానీ, ఈ మండలాలంతా కూడా ఇరిగేటెడ్ భూములు ఉన్నటువంటి కార్యక్రమం. మేము ఏ మాట అయితే చెప్పినామో, ఏ నీళ్ళని చూపించి గతంలో ఓట్లు అడిగినరో ఆ నీళ్ళని కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఏది జూరాల డ్యామ్, సంగంబండ ప్రాజెక్ట్ కట్టింది కూడా, భూత్పూర్ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మేము చేయాల్సిన అతి తొందర పని ఏంటంటే నూటికి నూరు శాతం ప్రాజెక్టు ద్వారా ఈ కాలువల నీళ్ళు ఒక్కటే కాకుండా పిల్ల కాలువల నీళ్లు కూడా పారించి వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఒకటి. ఏ లబ్ధి చేకూరలేదో ఇన్ని సంవత్సరాలు మక్తల్ నియోజకవర్గానికి, భూమి పుట్టినప్పటి నుంచి, వ్యవస్థ పుట్టినప్పటి నుంచి, పంతొమ్మిది వందల యాభై రెండు వ్యవస్థ పుట్టినప్పటి నుంచి పుట్టిన మక్తల్ నియోజకవర్గం ఇప్పటిదాకా ఒక డిగ్రీ కాలేజీకి నోచుకోలేదు, ఇంటర్మీడియట్ గర్ల్స్ కాలేజీకి నోచుకోలేదు, పాలిటెక్నిక్ కాలేజీకి నోచుకోలేదు, ఇంజనీరింగ్ కాలేజీకి నోచుకోలేదు. ఇంకా చెప్పాలంటే వ్యవసాయ యోగ్యమైన భూములున్నా గడ్డివాములు క్షణికంలో మంటండి ఇంట్లో అంటుకపోయే పరిస్థితి ఉన్న ఫైర్ స్టేషన్ మక్తల్లో లేదు, ఆధునాతనమైనటువంటి సబ్ స్టేషన్లు మక్తల్లో లేవు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మక్తలకు ఉన్నది. ఖచ్చితంగా ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా మక్తల్ మీద ఆయనకు ప్రత్యేక దృష్టి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు ప్రతి పేదోనికి, ప్రతి మండలానికి, ప్రతి హెడ్ క్వార్టర్కి అవసరమయ్యే విధంగా అన్ని కార్యక్రమాలు, దాంట్లో అదృష్టం గడం గడమొచ్చినోనికి ఎద్దులు అది గుంటక పట్టించినట్ల ఈ సంస్థాగత ఎన్నికల్లో గెలిచి నాలాంటి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, జిల్లా అధ్యక్షునిగా లేదా జెడ్పీ ఫ్లోర్గా పనిచేసిన వ్యక్తికి ఒక అవకాశం వచ్చింది. కాబట్టి పరిపూర్ణంగా ప్రతి పేదోడి సంక్షేమం కోసం ఈ వాళ్ళిచ్చిన కార్యకర్త లేదా ఓటర్ ఇచ్చినటువంటి తీర్పు, ఆయన ఇచ్చినటువంటి ఓటు ద్వారా ఎన్నికైనా కాబట్టి ఆయనకి ఐదు సంవత్సరాలు పరిపూర్ణంగా ఆయన ఎంబడుండి, ఆ ఓటరు, ఆ వ్యక్తి, ఆ గ్రామాలు, ఆ ఊరు ఎంబడుండి, నియోజకవర్గం ఎంబడుండి పరిపూర్ణంగా ఖచ్చితంగా నూటికి నూరు శాతం నాకు చేతనైనంత, నాకు మించి రేవంత్ రెడ్డి గారితో ఏ విధంగానైతే కార్యక్రమం తీసుకొచ్చి మక్తల అభివృద్ధికి రాత్రి మొదలు కృషి చేస్తా. వాళ్ళు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో మక్తల అభివృద్ధి కోసం మాత్రం ఖచ్చితంగా ఆరు నిమిషాలు పాటుపడతా. ఒకసారి మీ మీడియా ద్వారా మక్తల్ నియోజకవర్గ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మీరెంతైతే నమ్మకంతో నన్ను ఓటేసి గెలిపించినందుకు మీ అందరికీ మా మీడియా ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
మొత్తంగా ఏదైతే మార్పు మొదలైంది, ఏదైతే మక్తల్ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి వ్యవసాయ సమస్యలు కావచ్చు, అదేవిధంగా విద్యారంగ సమస్యలు కావచ్చు, వాటన్నింటినీ పరిష్కరించే దిశగా ముందుకెళ్తున్న అతి త్వరలో మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ చేస్తా అంటారు మక్తల్ నూతన ఎమ్మెల్యే శ్రీహరి తెలియజేస్తున్నారు. మణికంఠ, rtv, mahabubnagar నుంచి.
మరిన్ని.